khammam నగరంలో రామకృష్ణ ఫంక్షన్ హాల్లో సఖీ జాతీయ మండలి ఆధ్వర్యంలో శ్రీమతి సరోజినీ నాయుడు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డ్స్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేషనల్ ఫౌండర్ అండ్ చైర్మన్ నరాల సత్యనారాయణ పాల్గొని మాట్లాడారు. శ్రీమతి సరోజినీ నాయుడు గొప్ప సంఘ సంస్కర్త, గాన కోకిల, స్వాతంత్ర సమరయోధురాలు. అటువంటి వీర వనిత, ధీర వనితను సఖీ జాతీయ మహిళా మండలి సోదరీమణులు ఆదర్శంగా తీసుకోవాలి అని ఫౌండర్ అండ్ చైర్మన్ నరాల సత్యనారాయణ సూచించారు. సఖీ జాతీయ మహిళా మండలి దేశవ్యాప్తంగా విస్తరించింది అని, జాతీయ అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించినదని, పేదవారికి సహాయం చేయడమే ముఖ్య లక్ష్యంగా ముందుకు కొనసాగుతుందన్నారు. ఇప్పటికే తొమ్మిది వందల డెబ్బై రెండు కుటుంబాలకు సేవా కార్యక్రమాలు చేశారని, భవిష్యత్తులో వృద్ధాశ్రమాలను, బాలికల ఆశ్రమాలను, బాలుర ఆశ్రమాలను ఏర్పాటు చేస్తామన్నారు. సఖీ జాతీయ మహిళా మండలి పేదవారికి అండగా ఉంటుంది అని, దారిద్ర్య రేఖకు దిగువగా దిగువగా ఉన్న వారిని ఆదుకుంటుంది అని అన్నారు. అనాథ బాల బాలికలను ఆదుకోవడమే సఖీ జాతీయ మహిళా మండలి ముఖ్య ఉద్దేశమని అన్నారు. కార్యక్రమానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల నుండి మహిళలు మరియు వివిధ రాష్ట్రాల నుండి మహిళలు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. అలాగే సఖీ జాతీయ మహిళా మండలి సోదరీమణులు వివిధ జిల్లాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం వచ్చిన ప్రతి ఒక్కరికి అవార్డ్స్ అందజేయడం జరిగింది.
Founder and chairman Shri Narala Satyanarayana గారు, అలాగే national president, convener, treasurer, working president వీళ్ళ వరకే, ఇంకెవ్వరు కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం దగ్గర వద్దండి. అందరూ నేమే, మిగతా వాళ్ళంతా వచ్చి కూర్చోవాలి వెనక్కి. Chairman, national president, convener, treasurer, working president వీరు మాత్రమే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి అక్కడ ఉండాలి. మిగతా వాళ్ళందరూ వెనక కూర్చోవాలి.
చేస్తాము, ఎప్పుడైతే బాలికల ఆశ్రమాలు ఏర్పాటు చేస్తామో, ఎప్పుడైతే బాలుర ఆశ్రమాలు ఏర్పాటు చేస్తామో అప్పుడు మన సఖీలో వేలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ఈ khammam జిల్లాలో కానీ, హైదరాబాద్ జిల్లాలో కానీ, ఏలూరు జిల్లాలో కానీ, రాజమండ్రి, అదేవిధంగా కాకినాడ కాకినాడ వైజాగ్ జిల్లాల్లో కూడా మన ఆశ్రమాలు ఏర్పాటు చేసి వేలాది మంది సఖీ సోదరిమణులకు మనం ఒక అవకాశాన్ని కల్పించాలి. ఆ ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశాం. విద్యపరంగా, వైద్యపరంగా, ఆరోగ్యపరంగా ఉపాధి కల్పనా దిశగా సఖీ ముందుకు పోవాలి.
ప్రతి కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. మరి మంది మహాసముద్రం సఖి అనేది. మరి ఈ మహాసముద్రంలో ఏ చిన్న విషయాలు వచ్చినా నాకు ఫోన్ చేయండి, నేను మీ సమస్యలు తీరుస్తా, మీకు అన్నగా ఎప్పుడు అండగా నిలబడతా. ఇచ్చిన మాట, చేసిన వాగ్దానం ఎప్పటికీ కూడా సఖి మర్చిపోదు. అదే మన సోదరి మనకు చెప్తున్నా, మీకు ఏ కష్టం వచ్చినా సఖీ తలుపు తట్టండి. మన సఖీ ఆఫీసులు ఉన్నాయి. సఖీ ఆఫీసు తడితే ఆ కష్టం పోతుంది, సఖీ ఆఫీసుకు వస్తే ఆ కష్టం పోతుంది అని ప్రతి సోదరిమణి కూడా భావించాలి. మనం khammam సెంట్రల్ ఆఫీస్లో మూడు రోజులు మనం నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఎవరైనా దూర ప్రాంతాల నుంచి మహిళలు వస్తే వాళ్ళకి మనం కడుపు నిండా అన్నం పెట్టి పంపించాలి అనే నిర్ణయానికి వచ్చి ఆ ప్రోగ్రామ్ని గత ఐదారు రోజుల నుంచి కూడా మనం స్టార్ట్ చేశాం. మరి సఖీ జాతీయ మహిళా మండలిలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా నాకు అండగా దండగా నిలబడ్డ నా సోదరిమణులు ఇద్దరి గురించి ప్రత్యేకంగా చెప్పాలి. దయచేసి ఎవరు అన్యదా భావించుకోవద్దు. నా సోదరిమణి రాయల సంధ్య గారు, మరొక సోదరిమణి అనికా గౌరీ గారు, వీళ్ళిద్దరు కూడా కష్టాల్లో ఉన్నా నష్టాల్లో ఉన్నా ప్రతిరోజు సఖీ కోసం వాళ్ళ కుటుంబ సభ్యులను ఒప్పించి, వాళ్ళ భర్తలను ఒప్పించి, వాళ్ళ అత్తమామలను ఒప్పించి, వాళ్ళ అమ్మ నాన్నలు ఒప్పించి సఖీ జాతీయ మహిళా మండలిలో వాళ్ళ కుటుంబ సభ్యుల చేత హైదరాబాద్ పోవాలన్నా ఆ కుటుంబ సభ్యులందరూ కూడా తో వాళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చి ఈరోజు వచ్చారు. కాబట్టి సోదరి మణులిద్దరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ మన నేషనల్ కన్వీనర్ కనగంటి నాగమణి గారు కూడా khammam అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. తను కూడా చేయాలనే అభిలాష, ఆలోచన ఉంటుంది. సోదరిమణి కూడా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా చింతల సుజాత గారు, మా సోదరిమణి కనకబండి విజయలక్ష్మి గారు, వీళ్ళు కూడా చాలామంది చేరికలు చేర్పించారు. ఈరోజు పనుల వల్ల వాళ్ళు చాలామంది రాలేకపోయారు. వారిని కూడా అభినందిస్తూ ఉన్నాను. ఇకపోతే భద్రాచలం టీం యాశం ఈశ్వరమ్మ, కుంజా రమాదేవి, కొమరం సత్యవతి, అదేవిధంగా సోడే రత్తమ్మ, వీళ్ళందరూ కూడా ఒకసారి నిలబడండి తల్లి. వీళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. భద్రాచలంలో మంచి టీంను ఫామ్ చేసి వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఇకపోతే అయితే ఈ సోదరీమణులు భద్రాచలంలో చాలా కలిసికట్టుగా ఆదివాసీ సోదరీమణులు, ఆదివాసీ బిడ్డలు నాకెప్పుడు వెన్ను దన్నుగా ఉంటారు. ఏదైనా సమస్య వస్తే వంద మంది కాదన్నా ఐదు వందల మంది వస్తామని చెప్తారు. ఎప్పుడు కూడా వీళ్ళ వీళ్ళు అండగా దండగా ఉంటూ నన్ను నడిపిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకరు మా మణుగూరు, మన మణుగూరు జీడి దేవి గారు కానీ, జ్యోతమ్మ కానీ, అదేవిధంగా మంగక్క కానీ, ఇక నా కుటుంబ సభ్యురాలు మన నేషనల్ డైరెక్టర్ మన ఇటికల మాధవి గారు కానీ.